మంగళం అస్తు శ్రీహస్తనకస్తూరే వాసనాద్వాసిరోరుషే శ్రీహస్తగిరినాథాయ దేవరాజాయ మంగళం. కమలాకుచకస్తూరే గర్ధమాంచితవక్షసే యదవాద్రణివాసాయ సంపత్పుత్రాయ మంగళం. నీలాచరనివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా ప్రాణనాథాయ శ్రీజగన్నాథాయ మంగళం. సోత్సిష్టబాలికా బంధగంధ బంధరజిష్ణవే విష్ణుదత్తనోజాయ గోదాయ నిత్యమంగళం. శ్రీనగర్యా మహాపూర్యాం తామ్రపర్ణ్యోత్తరైదడే శ్రీచంద్రణమూలధామ్నే శఠకోపాయ మంగళం. శేషోపాసంజ్ఞనాభో వా శ్రీపతిర్సాత్వికైః వితర్కాయ మహాప్రాజ్ఞాయ భాష్యకారాయ మంగళం. తూలామూలావతీర్ణాయ దోషాంక్షరసూరయం సంయతాపాత్రమణే శేషాంశయాస్తు మంగళం. విశిష్టాద్వైత సిద్ధాంత ప్రచారే విహారిణే శ్రీమన్నారాయణాచార్య స్వామినే నిత్యమంగళం. యావద్భారత సంబోధ్యచరణాయ మహాత్మనే శ్రీమన్నారాయణాచార్య యతిరాజాయ మంగళం. మంగళాశాసనమదాచార్య పురోగమై సర్వయస్య పూర్వైరాచార్యై సకృతాయాస్తు మంగళం. గోవింద గోవింద. ఓం తద్విష్ణో పరమం పదగం దదా పశ్యంతి సూరయహం దివీవ చక్షురాదం తద్ధిప్రాదవో మన్యవో జాగృవాగం దస్సవిందతే విష్ణోర్యః పరమం పదం. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. దశరథరాజా విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాత్. మహాదేవే చ విద్మహే రామపత్ని చ ధీమహి తన్నో జానకీ ప్రచోదయాత్. ఊర్మిళానాథ విద్మహే రామానుజాయ ధీమహి తన్నో లక్ష్మణ ప్రచోదయాత్. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. సీతారామ లక్ష్మణ హనుమత్ సమేత శ్రీ కోదండ రామచంద్ర స్వామినే నమః. వేదోత్తర సువర్ణ మంత్ర పుష్పం సమర్పయామి. చామరం విజయామి సాధిత్తరులాం చిరుగాలే ముందునై చేరత్తాన్ కొత్త మరణయ భూతం పొరుల్కేలాయ్ நித்தம் ஏயத்தோனும் குலத்தில் பிறந்தனை குற்றவங்களை கொள்ளாமல் போகாது.
தேவனை கொள்வான் கோவிந்தா இத்தேக்கும் ஏலேல பெருமைக்கும் உன்னோட உத்தேமே மனக்கே நாமத்தே மத்தே நங்கா மங்கள் மாத்தே
சித்தம் சிறுகாலே வந்துனை சேவித்தோன் பொத்தாமரடையே போதும் பொருள் கேளாவித்தம் ஏயத்தோனும் குலத்தில் பிறந்து நீ குற்றவலிங்களை கொள்ளாமல் போகாது.
கொள்வான் கோவிந்தா இத்தேக்கும் ஏலேல பெருமைக்கும் உன்னோட உத்தேமே மனக்கே நாமத்தே ஓ மத்தே நங்கா மங்கள் மாத்தே உரம்பா.
கடல் கடைந்த மாதவனே கேசவனே திங்கள் திருமுகோசரையார் சங்கரிஞ்சயங்கப்பனே கொண்டவார்த்தை நமதவை வைங்கமலன் நேரில் பட்டர் பிரான் கோதை சொன்னார்.
சங்கமாலே முப்பதம் தப்பாமே பரிப்பார் ஏரென்று மலவரை தோல் சங்கம் சொல்லப்பட்டு தெல்ம திருமால் எங்கம் சொல்லப்பட்டு என்பவர்.
கடல் கடைந்த மாதவனை கேசவனை திங்கள் திரமகாசரையார் சென்றெஞ்சியங்கப்பறை கொண்டவார்த்தை நமதவை வைங்கமலன் நேரில் பட்டர் பிரான் கோதை சொன்னார்.
தமிழ் மாறே முப்பதம் தப்பாமே பரிப்பார் ஏரென்று மலவரை சங்கம் சொல்லப்பட்டு தெல்ம திருமாலா எங்கம் சொல்லப்பட்டு என்பவர்.
ஆண்டா திருவடிகளே சரணம் எம்பெருமானார் திவ்ய திருவடிகளே சரணம். பல்லாண்ட பல்லாண்ட பல்லாயிரத்தாண்ட பலகோடி நூறாயிரம் பல்லாண்டதிந்தோ மணிவண்ணா பஞ்சேவட திவ்ய திருக்காப்பு அடியாமோடம் நின்றோடும் பிறவிண்டாயிரம் பல்லாண்டு வடிவாரின் வளமார்பில் ஆதிகண்டமங்கேயும் பல்லாண்டு வடிவார் சோதி வலத்தரையும் ஜுடராஜம் பல்லாண்டு படைப்போர் முக்கமுசங்கம் அப்பாம் திசன்னியம் பல்லாண்டே மனோஜவம் மாருதுல்ய வேகம் ஜிதேந்திரியம் புத்திமதாம் வரிஷ்டம் வாதாத்மஜம் வானரயோத முఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. హతపరాక్రమ రామానుజార్య దివ్యాజ్ఞా వర్ధతాం అభివర్ధతాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. ఇది హనుమత్ జయంతి సందర్భంగా అసలు మేము ఈ కార్యక్రమం అనుకోలేదు. కేవలం సహస్రనామార్చన చేసేసి ఈ సంవత్సరానికి స్వస్తి అని చెప్పుకుందాం అనుకున్నాం. కాకపోతే మాకు మన ప్రసన్న గారు, మేము ఇంకా ప్రతి సంవత్సరం మీ ఇంట్లో చేసుకుంటామండి, మాకు కుదరలేదు, దేవాలయంలో జరపాలని ఆమె పట్టుబట్టారు. కేవలం ఆవిడతో కృషి వల్లే ఈ నామ సంకీర్తన జరిగింది. వారు సహృదయంతో ఈ నామ సంకీర్తన మొత్తం ఖర్చు మేము భరిస్తాము భజన పరులకి అని చెప్పారు. వారు వచ్చినట్లయితే, మన ఆచార్య స్వామి గారు వచ్చినట్లయితే చిరు సన్మానం, మీకు తగినంత కాకపోయినా ఏదో. చప్పట్లమ్మా. గోవిందా.
గోవిందా.
వారు మా వల్ల కాదండి, లాస్ట్ మూమెంట్లో మాకు దొరకలేదు, నామ సంకీర్తన కష్టం అని చెప్పారు. కానీ మేము అడిగేసరికి 2 రోజులు ఊరు మొత్తం తిరిగి ఆయన సాధించి 12ంటికి ఫోన్ చేశారు నైట్, స్వామి ఓకే వస్తామని. లేకపోతే ఇది కూడా భగవత యాదృచ్ఛికంగా భగవంతు సంకల్పం లేకపోతే ఈ కార్యక్రమం జరగదు. వారికి అమ్మా,
ఉన్నాయి ఉన్నాయి, అదే లోపల. ఇవ్వండి అన్నయ్య, ఇవ్వండి.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
మరి నామ సంకీర్తన కార్యక్రమం జరిపించారు కదా, మరి వారిని కూడా మనం సత్కరించుకోవాలి కాబట్టి అమ్మవారి తరపు నుంచి.